చిన్న శంకరంపేట మండలంలో కురుస్తున్న అకాల వర్షాలకు ధాన్యం పూర్తిగా తడిసి ముద్దయింది. కొనుగోలు కేంద్రాల వద్దకు తీసుకొచ్చిన ధాన్యంతో పాటు రైతులు రోడ్లపై ఆరబెట్టిన ధాన్యం సైతం పూర్తిగా తడిసిపోయింది. అకాల వర్షం రైతులకు శాపంగా మారింది. చేతికొచ్చిన పంట విక్రయించే సమయంలో ఒక్కసారిగా తుఫాన్ రావడంతో ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తీసుకువచ్చిన తూకం చేయకపోవడంతో రైతులు టార్పాలిన్లను అద్దెకు తీసుకువచ్చి కాపాడుకుంటున్నారు. రోడ్లపై ఆరబోసిన ధాన్యానికి టాపర్లు కప్పకపోవడంతో పూర్తిగా తడిసి ముద్దయింది. పంట కోతకొచ్చి కోసే సమయంలో వర్షం రావడంతో రైతులు పంట కోయలేకపోతున్నారు. తడిసిన ధాన్యాన్ని సైతం ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని వారు వేడుకుంటున్నారు.
ఇది ఎక్కువ పెట్టుకున్నా సరే ఇట్నే తొక్కుకోవాలి. ఏంది కోస మొలకలు వస్తున్నాయి. రోజు 10 మందిని ఎత్తిపోసుడు, ఎండపోసుడు, ఇదే కష్టమవుతుంది. మడూరు, చిన్న శంకరంపేట మండలం, బొమ్మరైన శంకర్. ఈ తెచ్చి ఆరబోసిన ఇవి ఆరతలేవు. ఎత్తిపోసుడు, ఎండపోసుడు అవుతుంది. కిలో ఎక్కువ పెట్టుకున్నా సరే ఇట్నే గోక్కుంటే బాగుంటుందని మేము కోరుతున్నాము.
చెప్పు.
3 ఎకరాలు కోసుకొచ్చిన మీద పోసినాము. ఇంకా కోసేది కూడా ఉన్నది కానీ ఇక అవి కోస్తలేము. ఉన్న కాడికే మొలకలు వస్తున్నాయి. ఇది ఆరబెట్టుకుంటే బాగా పోసుడు అవుతుంది. ఇట్నే కిలో ఎక్కువ పెట్టుకున్నా సరే అని కోరుతున్నాం. ఈ తడిసిన అట్లని కూడా కిలో ఎక్కువ పెట్టుకుని అయినా మొత్తం గోక్కోవాలి.